మా రాజమండ్రిలో ఒక మెంటల్ హాస్పిటల్ ఉండేది, మాన్సా మెంటల్ హాస్పిటల్ అని. దాంట్లో
మెంటల్ హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేసి?
తర్వాత
ఎన్నిసార్లు పెడతారు రోజు కరెంట్ షాక్ నీకు?
మార్నింగ్ ఈవినింగ్ పెట్టేవారు. అలా 3 మంత్స్ కాదు, ఒక 2 మంత్స్ పెట్టారు. ఇంకా నేను 16 ఇయర్స్కి నేను డిసైడ్ అయిపోయాను, నాకు ఈ లైఫ్ వద్దని హ్యాంగ్ చేసుకున్నా.
ఎన్నెన్ని చూసుంటాది నీ వయసు, ఎన్ని కన్నీళ్లలో దడిసుంటాది నీ మనసు.
నాకు తెలుసు నేను అలా చేయడం కూడా రాంగ్ అని, బట్ అలవాటు అయిపోయింది. దీనికి గర్ల్స్కి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అవి కూడా మా తాతయ్య చూసుకున్నారు.
తాత నా తాత నా తండ్రికి నాన్నవు నాకేమో దోస్తువా.
ఇప్పుడు I love you చెప్పాలి, బట్
కొంపైసి వంశీగాడు అయింది కలిసి మాట్లాడతాం.
నేను ఎవరికైనా సారీ చెప్పాలంటే నయనతారకి చెప్దాం అనుకుంటున్నా. Sorry.
So guys, welcome to F Gully Poris FM.
Welcome to Gully Poris FM.
అంటే కొత్త ఛానల్ కాబట్టి కొంచెం ఇందాక ప్రియతో ఒక వీడియో కొట్టినాం అన్నమాట. ఆఫ్టర్ then Nayanthara ఉండాల్సిన వీడియోలో ఎందుకు లేదు అంటే వీళ్ళిద్దరు గొడవ పెట్టుకున్నారు, చాలా పెద్ద గొడవ. సో నేను ఆమె ఉంటే
అందరికి నమస్కారం పెట్టు ఫస్ట్.
అందరికీ నమస్కారం.
ఆమె ఉంటే నేను రాను అని చెప్పి తార మేడం నయనతార గారు చాలా స్ట్రాంగ్ డిసిషన్ తీసుకున్నారు, పెద్ద పంచాయతీ పెట్టుకున్నారు అనమాట.
హాయ్.
అదంతా వాటర్ పక్కన పెడితే మనతో ఎంత గొడవలు ఉన్నా ఏదున్నా సరే అందరి లైఫ్ స్టైల్ కోసం తెలుసు కదా. ఈ ఎఫ్ఎం అనేది ఎందుకు స్టార్ట్ చేసినామో కూడా ఆల్రెడీ చెప్పినాం. ఇప్పుడు ఈ వీడియోలైనా ప్రియ వీడియోలైనా మేము మీకు నెంబర్ అయితే ఇస్తామన్నమాట. ఓకేనా? కొంచెం మంచి డ్రెస్ ఇట్లా పద్ధతి ఉండను, పద్ధతి ఉండు. సో కోమల్, నీ పూర్తి పేరేంటి?
కామ్లీ బోన్
కోమ్లీ బోనా?
బోనమా?
కొండ బోనాలు, వరుస వరుస బోనాలు.
బోను కామ్లీ రావు,
ఓకే, సారీ, తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్, అది అట్లనే చెప్పింది ఫస్ట్, అట్లనే అనిపించింది.
కోమ్లీ బోన్.
సో ప్రాపర్ ఎక్కడ
వైజాగ్, విశాఖపట్నం డిస్ట్రిక్ట్.
అనుకున్నా. ఓకే, కొంచెం ఫ్రీ ఉండు, Nine లేదు కదా, నైన్ మీరిద్దరు ఉంటే గొడవ పెట్టుకుంటారు అని చెప్పేసి.
నువ్వు ఎందుకంత ఇట్లా ఇట్లా ఉన్నావు? Free feel feel free. Sorry, okay, feel free, feel free రే, ఫీల్ ఫ్రీ, కమ్ ఫ్రీ.
అవును రే, కానీ వాళ్ళిద్దరు ఉంటే గొడవ పెట్టుకున్నప్పుడు అంటే అట్లా బాధపడ్డావు. ఇప్పుడు అది లేదు కదా, కంఫర్ట్గా ఫీల్ ఫ్రీగా. ప్రియాక చెప్పింది కదా, జయక చెప్పింది కదా, ఇంకేంటి
Okay.
చెంతలో పెడుతున్నాయి. మేము ఏదో ఇద్దరము ఇంటర్వ్యూవర్స్ తీసుకునేలాగా.
ఇంటర్వ్యూ అని కాదు కానీ కోమలి, నిన్ను కొన్ని డౌట్స్ అడగాలి. చాలా మంది లైఫ్ ఏంటి అనేది తెలుసు. అసలు నువ్వు ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తావు, ఎందుకు ఇట్లా ఉంటావు, ఎందుకు ఒకటే పాయింట్ మీద నాకు కావాలి, నాకు వీళ్ళంటే ఇష్టం వీళ్ళంటేనే ఇష్టం అని ఎందుకు స్పెషల్ పీపుల్నే ఎందుకు టార్గెట్ చేసుకొని నీ లైఫ్లో ఉంచుకుంటావు? మంచిగా చెప్తున్నా, ఈ ఒక సర్కిల్ గీసుకొని ఎందుకు ఉంటావు అసలు ఏంటి?
టార్గెట్ అని కాదు, నాతో ఎవరైనా మాట్లాడితే నేను చాలా ఈజీగా కనెక్ట్ అయిపోతాను. అంటే ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడితే నేను ఎలా అంటే, నేను మౌనిక రేపు బయటికి వెళ్తున్నా, అదే అలా ఇమాజిన్ చేసేస్తా, ఓవర్ థింకింగ్ చేసేస్తా.
ఎందుకు
అది నాకు బాగా ఇబ్బంది పెడుతుంది. నాకు తెలుసు నేను అలా చేయడం కూడా రాంగ్ అని, బట్ అలవాటు అయిపోయింది.
అది కంట్రోల్ లేదు.
అలవాటు అంటే నువ్వు చేస్తే తప్పని నీకు తెలుసు వంశీ విషయంలో, మరి ఎందుకు
తెలుసు. వంశీ విషయంలోనే కాదు, చాలా విషయాల్లోనే.
మరి నైని బాధపడుతుంది కదా?
అవును. నేను తర్వాత నార్మల్ అవ్వాలనుకున్నా. నేను చెప్తున్నాను కదా! ఒక వరల్డ్ అనేది ఇమాజిన్ చేసుకుంటానని. అది కాదు అనే టైంలో నాకింకా
అలా
ఎందుకు చేసుకుంటావు?
అలా చేసుకోవడానికి ఫర్ రీజన్ ఏంటి?
అదే నాకు తెలీదు. లైక్ చిన్న కన్వర్జేషన్ కూడా నేను పెద్దగా ఇమాజిన్ చేసుకొని.
అంటే నీ లైఫ్లో ఏమన్నా అలాంటి సిచ్యువేషన్ జరిగిందా, లేకపోతే మీ మమ్మీ దూరంగా ఉండడం వల్ల, మీ డాడీ దూరంగా ఉండడం వల్ల నువ్వు ఒక్కదానివే ఇక్కడ అసలు ఏంటి?
అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటిది అసలు? What you are?
ఆ! బ్యాక్‌గ్రౌండ్ అంటే అంత పెద్దగా ఏం లేదు. మమ్మీ జాబే, డ్యాడీ జాబే. Normal life.
గెలిచావో ఓడావో నువ్వే ఎదిగావు ముని.
నార్మల్ ఒక బేసిక్ చెప్తున్నా. నేను 16 ఇయర్స్ ఉన్నప్పుడు నా ఫ్యామిలీ సైడ్ నుంచి నాకు ఫుల్ అంటే మమ్మీ, డ్యాడీ గొడవ పడుకోవడం, లేదంటే నేను యాక్టింగ్ ఫీల్డ్‌లోకి వస్తానంటే నాకు కంట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. నేను సర్లే లేదు వద్దాం వద్దాం చాలా సార్లు ఇంట్లో చెప్పకుండా బయటకొచ్చేసేదాన్ని. అదేంటి మా డ్యాడీ ఏంటి ఏంటి సడెన్‌గా చదువుకున్న అమ్మాయి ఇన్ని రోజులు చదువుకొని నార్మల్‌గా లైఫ్ లీడ్ చేస్తున్న అమ్మాయి ఒకేసారి యాక్టింగ్ అంటుందంటే ఎవరైనా కౌన్సెలింగ్ ఏమైనా ఇచ్చారా? లేదంటే ఏమైనా అయిందని కౌన్సెలింగ్ హాస్పిటల్‌కి తీసుకెళ్తే డాక్టర్ కూడా చెప్పారు. ఏం లేదు తను నార్మల్ బట్ తనకి ఇంట్రెస్ట్ ఉందని. మా డ్యాడీ ఏమో అయినా ఇదే పట్టుకుంటే మా డ్యాడీకి కొంచెం భయమేసి హాస్పిటల్‌లో జాయిన్ చేశారు నన్ను.
ఏ హాస్పిటల్?
లైక్ ఇప్పుడు మనకి ఎర్రగడ్డ ఎట్లా ఉంటదో.
ఏ పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేస్తారా
పిచ్చి ఆసుపత్రిలోనా?
అవును. మా రాజమండ్రిలో ఒక మెంటల్ హాస్పిటల్ ఉండేది. మానస మెంటల్ హాస్పిటల్ అని. దాంట్లో
మెంటల్ హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేసి?
అంటే లైక్ నార్మల్‌గా ఉండే నా లైఫ్‌ని నేను ఒకేసారి ఇలా చేస్తా, ఇలా చేస్తా అని.
అలా చేస్తాను ఈజీగా అన్నంత మాత్రం మెంటల్ హాస్పిటల్ ఎవరు జాయిన్ చెయ్యరు.
అంటే నువ్వు ఒక చిన్న పర్టిక్యులర్ రీజన్ అనేది ఉంటుంది కదా.
పర్టిక్యులర్ రీజన్ అంటే చెప్తున్నాను కదా! నేను 7 are 8 times ఇంట్లో నుంచి పారిపోయేదాన్ని హైదరాబాద్‌కి.
ఎప్పుడో ఒకలా ఉండదు, ఎక్కడ ఆగిపోనివ్వదు.
ఎలా చెప్పు,
యాక్టింగ్ కోసం.
చెప్పురా గాడిద,
ఎందుకు పారిపోయా?
యాక్టింగ్ చేసేద్దాం, పెద్ద హీరోయిన్ అయిపోదాం, బాలీవుడ్, టాలీవుడ్ షేక్ ఆ థాట్ వచ్చేది కాదు
ఏమన్నా అయ్యి ఉంటే నీకు
షేక్ చేద్దాం అనుకుంది.
నాకు.
ఏంటి ఈ మొఖంతోనే?
యో యో ఏ బాగానే ఉంటావులే.
తర్వాత మెంటల్ హాస్పిటల్ వేసి నేను షేక్ చేశారా?
ఆ! 3 మంత్స్ నాకు అసల సరిగ్గా ఫుడ్ ఉండేది కాదు. కంటిన్యూగా కరెంట్ పెట్టేవారు. మా మమ్మీ అదే టైంకి నాకు కువైట్ ఎళ్లారు మా మమ్మీ. ఇంకా అదా ఇలా అయ్యింది అని నాకు కొంచెం మమ్మీకి కొంచెం వర్క్ ఉండి ఉండరు.
మమ్మీ మీతో ఉండరా?
కోవిడ్లో
2022లో ఎళ్ళిపోయారు. నేను 22 సెప్టెంబర్
అదేంటి నీకు అంత సిచ్యువేషన్ వచ్చినప్పుడు మరి నీకు మమ్మీ గుర్తు రాలేదా? మమ్మీ బాగుండే అనే సిచ్యువేషన్.
ఇంకొచ్చేసింది. కానీ మా ఫ్యామిలీ ప్రాబ్లమ్ చెప్పాను కదా! అప్పటికి మమ్మీ, డ్యాడీ కూడా కొంచెం ఫైనాన్షియల్‌గా సఫర్ అవుతున్నారు. ఇంకా మా మమ్మీ నేను ఇలానే హౌస్ వైఫ్‌గా ఉంటే కుదరదు. కొంచెం నాకున్న వర్క్‌లో అయినా నేను ఎళ్లి చేసుకోవాలి అని డిసైడ్ అయ్యి కొంచెం ఔట్ ఆఫ్ హెల్త్ ఇన్‌కమ్ ఎక్కువ కదా! అది ఆలోచించి వెళ్ళిపోయారు. అప్పుడే ఇంక ఎళ్లారు కదా! మమ్మీ రాలేని సిచ్యువేషన్. మా డ్యాడీదేమో జాబ్. డ్యాడీ కూడా చాలా బిజీ.
మరెవరు నిన్ను టేక్ కేర్ చేసేది?
మా తాతయ్య టేక్ కేర్ చేశారు. సీరియస్‌గా 3 మంత్స్ నేను దీనికి గర్ల్స్‌కి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా! అవి కూడా మా తాతయ్య చూసుకున్నారు.
తాత నా తాత నా నాన్నవు నాకేమో దోస్తువా.
పాపం ఆయనకి తెలిసేది కాదు ఎలా చేయాలో. వేరే పక్క బెడ్ వాళ్ళని అడిగి.
అంటే Hospital ఉన్నప్పుడా?
అక్కడ కేర్ టేకర్ కూడా ఉండేవారు కాదు. అంటే వాళ్ళు కూడా మేము అలా పర్సనల్ థింగ్స్ చెయ్యము. డ్రెస్ చేంజ్ అంటే ఓకే. బట్ మరీ అంత పర్సనల్స్ చెయ్యము అంటే, ఇంకా మా డ్యాడీ అయినా అలా చేస్తలేదు గానీ, మా తాతయ్య నన్ను 3 మంత్స్ చాలా కేర్‌గా చూసారు. ఒక చిన్న పిల్లని ఎలా పెంచుతాము. Hospital నేను బయటకొచ్చా. ఇంకా నేను ఇలా కాదు నా లైఫు. ఇంకా నేను 16 ఇయర్స్‌కి నేను డిసైడ్ అయిపోయా. నాకు ఈ లైఫ్ వద్దని హ్యాంగ్ చేసుకున్నా.
ఎన్నెన్ని చూసుంటాది నీ వయసు, ఎన్ని కన్నీళ్లలో దడిసుంటాది నీ మనసు.
అయిపోయింది. హ్యాంగ్ చేసుకున్నా. మా డ్యాడీ ఇంకా సర్లే నువ్వు బతుకు. నీకు కావాల్సినవి చెయ్యు అని యాక్టింగ్ స్కూల్‌లో జాయిన్ చేశారు. ఇంకా నేను డిసైడ్ అయిపోయా 16 ఇయర్స్‌కే నాకు అంటే వాళ్ళేంటి ఇష్టంతో జాయిన్ చేయలే. ఇంకా దీని సావేదో దీని చస్తదిలే అని జాయిన్ చేశారు. 16 ఇయర్స్‌కి నేను ఇంకా ఫ్యామిలీ వద్దు.
మరి నువ్వు కట్ చేసినావు కదా,
అవును. ఇంక నాది బాధుంది. ఇంకా మరీ అంత వాళ్ళు కూడా నన్ను అడగాల్సింది కదా! అప్పుడు నార్మల్ చెప్పాలి. యాక్టింగ్ అంటే వద్దు అట్లా చెప్పలే.
అంటే నీ ఏజ్ చిన్నది, 16 ఇయర్స్ అంటే 10th class.
ఎట్లా పంపిస్తారు?
ఆ! 10th అయింది.
నీ ఏజ్ చిన్నది ఉన్నప్పుడు నువ్వు చెప్పింది ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు?
ఇంకా నేను ఫ్యామిలీ వద్దు అని ఫీల్ అయిపోయా. కజిన్స్ ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. ఫ్యామిలీ ఫంక్షన్స్‌కి మా మమ్మీ, డ్యాడీతో కూడా మాట్లాడను. నాకంటూ స్పెషల్ రూమ్ ఉండేది. దాంట్లోనే తినడం, పడుకోవడం తెచ్చేసుకుని మా డ్యాడీ కూడా ఇంకా అదో పిచ్చిది ఇంకా డిసైడ్ అయిపోయారు మా ఇంట్లో నన్ను. అదో పిచ్చిది, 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 పిచ్చిది.
పిచ్చిది పిచ్చి Hospital జాయిన్ చేసి
తర్వాత
ఎన్నిసార్లు పెడతారు రోజు కరెంట్ షాక్ నీకు?
మార్నింగ్, ఈవినింగ్ పెట్టేవారు. అలా 3 మంత్స్ కాదు. ఒక 2 మంత్స్ పెట్టారు. ఆ!
తగ్గింది ఇప్పుడు.
అదే నేను అదే అడగబోతున్నా, తగ్గిందా పిచ్చి?
తెలీదు.
ఒకసారి నీ లైఫ్లో పెయిన్ఫుల్ అంటే ఏడ్చి నా వల్ల కాదు అన్నది ఏమన్నా ఉందంటే ఏంటి?
ఆ! తర్వాతేంటంటే ఫ్రెండ్స్ ఫీల్ అయ్యా. నా ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ అని అనుకున్నా. నాకేంటి చైల్డ్‌హుడ్ ఫ్రెండ్స్ అలా మెయింటైన్ చేసేదాన్ని కాదు. ఎక్కడ వాళ్ళు ఆ క్లాస్‌కి అలా వదిలేసేదాన్ని. తర్వాత ఒక అమ్మాయిని ఫిక్స్ అయ్యా. తిను నా ఫ్రెండ్. ఫిఫ్త్ క్లాస్ నుంచి వీధిలో ఉండేది. తిను నా ఫ్రెండ్ అని ఫిక్స్. తను కొంచెం మిస్‌అండర్‌స్టాండింగ్ వచ్చింది మా ఇద్దరి మధ్య. బ్యాడ్‌గా నా కోసం వేరే వాళ్ళకి పోర్ట్రేట్ చేశారు. అయితే అలా బ్యాడ్‌గా పిలుచడం లేదంటే వేరే ఫ్రెండ్స్ దగ్గర అదేంట్రా దేశాలేలేసింది దాన్ని.
అంటే బ్యాడ్గా పిలుస్తుండేనా?
నేను అనుకున్నా నేనంతా షేర్ చేసుకున్నా కదా! ఇంకా నాలో ఏం బ్యాడ్ కనిపించి ఫ్రెండ్‌షిప్పే వద్దనుకున్నా. ఏజ్ ఆఫ్ 17 సరే ఇవేం వద్దని ఒక లవ్ స్టోరీ స్టార్ట్ చేశా.
నువ్వే స్టార్ట్ చేసుకున్నావా?
నేనే ఎళ్లి ప్రపోజ్ చేశా. తర్వాత ప్రపోజ్ చేసినా యాక్సెప్ట్ చేయలే. నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ లేదు. సర్లే మామూలుగా క్లోజ్‌గా ఉంటే తనే ఓకే చెప్తాడు కదా! అనుకోని చాలా క్లోజ్ అయిపోయాం. ఒక 1 ½ ఇయర్ అయిపోయింది. 1 ½ ఇయర్ అయిపోయింది.
లైట్ తీసుకున్నాడు.
లైట్ తీసుకోలే.
యాక్సెప్ట్ చేయలే ఇంకా.
బావుంది. ఇంకా తెలిసిందే కదా! లవ్‌లోని ఆ బేసిక్ అవన్నీ.
లవ్ చేసుకుర్రా?
లవ్ చేసుకో యాక్సెప్ట్ చేయలే.
యాక్సెప్ట్ చేసిండా?
ఇప్పటికొచ్చి నాకెప్పుడు I love you చెప్పలే. బట్
పంపేసి వంశీగాడు అయింది.
2023 November 19 ఆ అబ్బాయిని చూసా. చూసిన ఫస్ట్ డే ప్రపోజ్ చేశా. Love at first sight.
ఈయన సెకండ్ అబ్బాయా?
ఆ!
ఫస్ట్ చెప్పింది వేరా?
ఫస్ట్ వంశీ మీద ఇంట్రెస్ట్ ఉండేది.
ఏ వంశీ?
మన వంశీ. చెప్పలేదు వంశీకి.
అచ్చా.
అంటే నేనేం తర్వాత వంశీ ఎలాగో చెప్పలేదు ఏటి, కొత్త అబ్బాయి వచ్చాడు కదా! వీడితో ఇంక ట్రావెల్ అయిపోదాం అనే సెన్స్‌లో ఉండే. అయిపోయింది. తర్వాత 1 ఇయర్ అయిపోయింది. ఆల్మోస్ట్ మేము చాలా క్లోజ్ అయిపోయాం. చాలా ఇంకా చెప్పలేను అంత క్లోజ్ అయిపోయాం. తర్వాత తెలిసిందేంటంటే నీకు ఒకరోజు గుర్తుంది ఒక స్టోరీ కూర్చోబెట్టి మీ అందరికి ఒక స్టోరీ చెప్పా. ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిని లవ్ చేశాడు అని.
నువ్వు లవ్
గుర్తులేదు.
ఫస్ట్
చేసినావు, ఆయన చేయాల్సి వచ్చిందా సంథింగ్ చెయ్యను అన్నాడా అని చెప్పినావు.
ఆ స్టోరీ నాదే.
ఓ ఇప్పుడు మరి వంశీ మీద అట్లా ఎందుకు వచ్చింది మరి?
వంశీ మీద ఎందుకొచ్చింది అంటే లైక్ నాకు ఆ టైంలో నాకు ఎవరికి షేర్ చేసుకోవాలో తెలీదు. నాకు ఫ్రెండ్స్ మీరు అబ్జర్వ్ చేస్తారు కదా! నేను ఫ్రెండ్స్ ఎవ్వరు ఉండరు. నాకు ఫీమేల్ లేరు. నేను మనుషులే వద్దనుకున్న సిట్యుయేషన్ ఇప్పుడు నాది. ఇవన్నీ నా ఏజ్ 20 ఇయర్స్ దాటక ముందే 19 ఇయర్స్‌లోనే అన్నీ జరిగిపోయాయి కాబట్టి జీవితం అంతా కోల్పోయినట్టు ఉంటా. సో, ఆ టైంలో నాకు వంశీయే కేర్ చేశాడు.
చెప్పినావు ఇదంతా లవ్ స్టోరీ వంశీకి ఇట్లా
ఆ! చెప్పా ఇదంతా చెప్పా. చెప్తే నార్మల్ ఇంక అబ్బాయిలందరూ అలానే ఉంటారు. ఎక్కడో దొరకడం కష్టం అది అని తను ఇంకా ఇంకా నాకు ఆ ఫస్ట్ ఫీలింగ్ ఉంది కదా ఆల్రెడీ.
కేర్ చేస్తే ఇక నీకు
నేను ఇంకా సర్లే అనేసి కనెక్ట్ అయ్యాను.
కనెక్ట్ అయినా.
చాలా రోజులు వంశీకి కూడా చాలా రోజులు మొన్నటి వరకు చెప్పలేదు.
కానీ ఇష్టం ఉందని మాత్రం చూపించేదన్నమా వంశీకి? నైని ఉన్నా కూడా ఇట్లా ఫోన్లు చేయడం, మెసేజ్లు చేయడం,
అంటే ఇంకా నాకు ఆటోమేటిక్‌గా వచ్చేసింది.
స్టేటస్లో పెట్టినావు లేవే 25 18 19 స్టేటస్లో పెడుతుండే మేడం. సో
ఇంకా అంటే నేను ఎందుకు జనాలకి చాలా ఫాస్ట్ కనెక్ట్ అయిపోతా. ఇప్పుడు నువ్వు నాతో కొంచెం మాట్లాడినా నేను ఎక్కువ ఇమాజిన్ చేసేస్తా.
సో తినకి ఫ్యామిలీ దూరంగా ఉండి ఒక సిచ్యువేషన్ ఈమె బ్యాడ్ థింగ్లో నుండి బయటకు వచ్చి అవసరం అన్న ఇది మిస్ చేసుకుంది, వాళ్ళదేం తప్పలే, ఇది మిస్ చేసుకుంది.
అంటే సర్టన్ ఏజ్ లో పేరెంట్స్ అవసరం ఉంటది కదా, అప్పుడు లేక.
సో దానివల్ల ఏమైందంటే తినకి ఎవరైనా కేర్ చేయగానే తొందరగా కనెక్ట్ అయిపోతుంది. దానివల్ల ఏంది వంశీగాడు ఎక్కువ అనిపించేస్తున్నాడు దీనికి.
సర్టెన్ ఏజ్ అని కాదు. నైన్త్ క్లాస్ నుంచి హాస్టల్‌లో పడేశారు. అక్కడే ఇంకా అన్నీ లైఫ్ అంతా.
అదే రా మరి నేను అనేది.
ఆ!
అప్పుడే మనకి లేనిపోని ఇవన్నీ ఇటు పోవాలా ఇటు పోవాలా అన్ని థాట్స్ వస్తాయి.
ఆ! అండ్ మా మమ్మీ, డ్యాడీ కూడా ఫోను చేసి మమ్మీ అని అప్పుడైనా ఫోను చేసి తిన్నావా? డ్యాడీ అయితే ఇప్పుడే నేను ఇలా కాల్ చేసి డ్యాడీ అంటే, "ఆ! చెప్పమ్మా బిజీ ఉన్నా. ఏమైనా మనీ కావాలా? మెసేజ్ చెయి." అంతే. Only money, money, money.
అంటే ఇప్పుడు నువ్వు ఒంటరిగానే ఉంటున్నావా?
ఒంటరిగానే ఉంటా.
కష్టాల బాటలో కడవరకు చిరునవ్వు వదలకు.
ఎప్పుడన్నా నువ్వు బాగా ఇట్లా మా మమ్మీ డాడీ మిస్ అవుతున్నా, నా లైఫ్ ఇట్లా అయిపోతుంది అని ఎమోషనల్గా అయిన సిచ్యువేషన్ ఏమన్నా ఉందా? ఒంటరిగా నాకు నీ సిచ్యువేషన్ అర్థమైంది, నువ్వు బ్యాడ్ అని
ఒకరోజు గుర్తుందా? నేను హౌస్ రూమ్ తీసుకున్నాను చెప్పా. సామాన్లు షిఫ్ట్ చేసినప్పుడు మార్నింగ్ నుంచి నాకు ఆకలేస్తుంది. ఫుడ్ నేను సామాన్లు బిజీలో ఉండిపోయా. ఫుడ్ ఆర్డర్ పెట్టుకుందాం అంటే నాకెందుకో పెట్టుకోవాలని కూడా అనిపించలే.
ఇంకా టైం నేను డే అంతా ఆకలితోనే ఉండి ఇక్కడికి వచ్చి నీకోసం వెతుకుతున్నా, మౌనికకి ఎక్కడుంది ఏంటి అని. ఆ రోజు నాకు కనిపించలేదు. ఆ రోజు ఎస్ఆర్ నగర్ పూజ అవుతుంది కదా. నాకు ఏంటి, నాకు అసలు ఆగట్లే. పైకి వెళ్ళి జున్నక్కతో ఏడ్చుకొని అక్క ఆకలేస్తుంది అన్నం పెట్టు అని అడిగాను నేను.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
ఇప్పుడు వచ్చి నేను మా అమ్మని కూడా అడగలే ఆకలేస్తుంది నాకు అన్నం పెట్టు.
నేను ఆ రోజు టెంపుల్ మనం గుడికి వెళ్ళినాం, అది వచ్చింది.
మనం లేము కదా. నువ్వు వచ్చిన సంగతి కూడా తెలియదు మాకు.
అయినా సరే ఫ్రిడ్జ్లో ఉన్నాయని కూడా నీకు చెప్పిన, తిను అంటే అవి తినలేదు.
సరే సరే, ఏమన్నా.
సో ఈ పిల్ల పరిస్థితి ఏంటంటే తనకు ఒక కైండ్ ఆఫ్ ఏజ్ వచ్చేసరికి అన్నీ జరిగిపోయినాయి. సో ఎవరు కేర్ చేసినా కూడా అందులో ఏమనిపిస్తుంది అంటే అది నాది, నా ఇప్పుడు వేరేతో ఎక్కువ ఉంటే నాతో ఉండలేరేమో అన్న ఫీలింగ్తో, ఎందుకు ఏడుస్తున్నావు ఆ ఫీలింగ్ తోటి ఆ వంశీ అనే పర్సన్కి ఎక్కువ కనెక్ట్ అయింది. సో అది కొంచెం మనం అర్థం చేసుకొని కామెంట్లలో వేసుకోవడం పక్కన పెడితే, మెంటల్ హాస్పిటల్ అంటే చిన్న విషయం కాదు ఫ్రెండ్స్, చాలా చిన్న ఏజ్, 19 ఇయర్స్ అంటే చాలా ఇంకా చూసేది చాలా ఉంది. ఒక ఏజ్ వచ్చినప్పుడు ఒక 23, 24 వచ్చేసరికి వంశీ నేను ఇట్లా చేసినా ఈ పిల్ల నవ్వుతుంది. కొంచెం మేము కౌన్సిలింగ్ మేము మా తరపున మేము ఏం చేయాలో మోటివేట్ చేస్తాం పక్కా. నైనికి దీనికి కొంచెం పెద్ద గొడవ అయింది, అది క్లియర్ చేసుకున్నాం కదా, నైని ముందే కూర్చోబెట్టి ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం.
నేను ఎవరికైనా సారీ చెప్పాలంటే నయనతారకి చెప్దాం అనుకుంటున్నా. సారీ. నాకు తెలుసు, ఈవెన్ నాకు తెలుసు నేను రిగ్రెట్ ఫీల్ అవుతా. బట్ ఏం చెయ్యలేని సిచ్యువేషన్ అట్లా. నాకు ఇంకా ఉన్న ఒక్క పర్సన్ కూడా దూరం చేసుకోవాలా, ఇన్ని రోజులు బాగా మాట్లాడాడు కదా అనే ఇదితో నేను ఉంటా. బట్ నేను ఎప్పుడు డిస్టర్బ్ చేయాలనుకోలేదు, చెయ్యను కూడా.
అంటే నీ బ్యాక్ ఎండ్ నీకు తెలియదు కదా స్టోరీ ఎవరికి, ఒకరు తెలుసుంటే ఎవరు కూడా.
సో కోమలి అనే పర్సన్ కోసం అయితే తెలుసుకోవాలని ఎందుకు అనిపిస్తుంది అంటే, అసలు ఇది ఎందుకు ఇంత పిచ్చి పిచ్చి దాంట్లో బిహేవ్ చేస్తుంది, పిచ్చి పిచ్చి కిడ్డీలాగా ఎందుకు చేస్తుంది, చిరాకు దింపిస్తుంది, వాగుతూనే ఉంటుంది అన్న ఇంటెన్షన్ ఉంటే అసలు యాక్చువల్గా ఈమె అంటే అసలు నాకు నచ్చదు ఫ్రెండ్స్. ఫస్ట్ థింగ్ నాకు నచ్చదు. నేను నైని మేమందరం బయటకు వెళ్ళేటప్పుడు దీనికోసం మాట్లాడితే రిషి అనే పర్సన్ ఈ పిల్లని చాలా కేర్ చేస్తాడు. ఫస్ట్ థింగ్ రిషి కూడా ఈ పిల్లని చాలా కేర్ చేస్తాడు. ఈ పిల్ల కోసం ఏమన్నా మాట్లాడితే చిన్న పిల్ల నాటకాలు చేసిరంటే దవడల దగ్గరికి అయితే అనే క్యారెక్టర్. ఎందుకంటే ఈ పిల్లకి ఏం తెలియదు, వాడే చెప్తాడు తెలుసు ఎక్కువ ఈ పిల్ల కోసం. ఆ పిల్లకి ఏం తెలియదు, ఆ పిల్ల వస్తే ఏమైంది, ఆమెకు ఫ్యామిలీ లేదు కాబట్టి వస్తుంది. మేమేమో వేరే రకంగా ఆలోచిస్తాం, వంశీయుడి కోసం వస్తుందో లేకపోతే వేరే అబ్బాయి కోసం వస్తుందో అని మేము బ్యాడ్ థింక్ చేస్తాం. అట్లా మాట్లాడితే అందరినీ కొడతా అంటుండే. నన్ను అయితే ఫస్ట్ నాకైతే పెద్ద పెద్ద వార్నింగ్లు పడ్డాయి.
నేను ఎలా అయిపోయానంటే లైక్ మాట్లాడితే కొంచెం కేర్ చూపిస్తే మనుషులు నాతో ఉండట్లే, కనీసం డబ్బులు స్పెండ్ చేస్తే వాళ్ళ మీద అయినా నాతో ఉంటారని.
ఆహా!
ఫ్రెండ్స్
ప్రేమనుకో, ప్రేమ ఇట్లనే వస్తదేమో అనుకున్నావా?
చాలా మనీ నా ఫ్రెండ్స్‌కి లేదంటే చాలా కాలేజ్‌లో కానీ నేను చాలా ఎక్కువ మనీ ఖర్చు పెడతా.
పెడుతుంది.
నా హిస్టరీ చూపిస్తే ఓన్లీ క్రెడిట్ మా డ్యాడీ దగ్గర నుంచి ఉంటది. డెబిట్ మాత్రం కిరాణా షాప్ అది ఇది క్యాంటీన్ అన్నీ ఉంటాయి. అలా స్టార్ట్ చేశా. బట్ అలా చేసినా కూడా మనుషులు నాతో ఉండట్లేదు. నాకే అర్థం కాదు నాలో ఏం ఫాల్ట్ ఉందో, దేవుడు ఏం క్రియేట్ చేశాడో.
ఏం లేదు, నువ్వు కొంచెం మంచిగా ఒక 2-3 రోజులు మేము చెప్పేటి మంచిగా ఉంటే నువ్వు నీకు అంత బాగుంటుంది. కొంచెం నీ లైఫ్ మూవ్ ఆన్ అవుతున్న కొద్దీ నీకే అంత కొత్త కొత్తగా అనిపిస్తుంది. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris FM.
Share, comment and subscribe to Gully Poris FM.
అంతేకాదు, కింద స్క్రోల్ చేసే నెక్స్ట్ ఈ వీడియో రిలీజ్ తర్వాత మేము ఖచ్చితంగా కాల్ అటెంప్ట్ చేస్తాం. 6 PM, 6 PM అంటారా ఏమంటారా, every day call video పడుతుంది.
Every day video 6 PMకి.
మీరు ఎవరైనా మాతో ఇలాంటి లైఫ్ స్టోరీస్ షేర్ చేసుకోవాలన్నా, లవ్ స్టోరీస్ షేర్ చేసుకోవాలన్నా, ఎవరితో అయినా ఎవరికైనా కాల్ ప్రాంక్ చేపియాలన్నా, what ever ఎలాంటి ఇష్యూ ఉన్నది మాకు చెప్పుకోవాలనుకుంటే, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇప్పుడు రావడానికి అయితే ఫేసులు కనిపిస్తాయని భయపడతారు. ఇదైతే మీకైతే థ్రెడ్ లేదు కాబట్టి ఖచ్చితంగా మీ ఇంట్రెస్ట్ మాకు చూపిస్తారని, మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ love you, thank you so much.